హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సుహాసిని. Welcome to Sanathana Pooja Suhanand family. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. సో ఇప్పుడు చూపిస్తున్నాను కదండి, ఇది నేను పుట్టి పెరిగిన ఊర్లో ఉన్న మా అమ్మగారి ఇల్లు అండి. ఇంతకుముందు కూడా మీకు ఒకసారి వీడియో తీసి పెట్టానండి. కాకపోతే అప్పుడు ఇవంతా కూడా పెట్టలేదు, ఇవన్నీ కూడా లేవండి, చెట్లు ఇవన్నీ లేవు. అప్పుడు ఇల్లు కట్టిన కొత్తల్లో మీకు చూపించాను. ఇది వచ్చి కొంచెం ఆల్ట్రేషన్ అంతా జరిగిందండి. జరిగిన తర్వాత ఇంకొకసారి చూపిద్దామని వీడియో షూట్ చేసి చూపిస్తూ ఉన్నానండి. మా ఇంట్లో అందరికి కూడా పూల మొక్కలు అంటే చాలా ఇష్టం అండి. మా నాన్నకు కానీ, నాకు కానీ, మా అమ్మగారికి కానీ ఇంట్లో పూల మొక్కలు ఎక్కువ పెంచుకుంటాము. పూల మొక్కలనే కాదండి, మొక్కలన్నీ పెంచుతూ ఉంటాము. ఇంతకుముందు ఈ మొక్కలన్నీ లేవండి నేను మీకు చూపించినప్పుడు. ఇప్పుడు అన్నీ కూడా పెద్ద మొక్కలు పెద్దవైపోయి పూలన్నీ పూస్తూ ఉన్నాయండి. ఇందులో కొన్ని ఇక్కడ నుండి అంటే మా ఊరు నుండి చంద్రగిరి నుండి తీసుకెళ్లారండి అమ్మ. తీసుకెళ్ళి అక్కడ నాటుకున్నారు. నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతానండి, ఒకసారి మీరు చూడండి. అంటే పాత ఇల్లు అనేది ఎలా ఉందనేది ఒకసారి చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. మాకైతే ఓల్డ్ హౌస్ ఎలా ఉండేదంటే అండి, మా ఇంట్లో అయితే చెట్లు ఎక్కువగా ఉండేటువంటి. మా ఇంటి చుట్టూ అనమాట. అంటే ఒక స్క్వేర్ తీసుకోండి, ఒక స్క్వేర్లో ఒక కార్నర్లో మాది హౌస్ ఉండేది. ఆ స్క్వేర్ చుట్టూ ఎలా ఉండేటివంటే మొత్తం 6 దాకా వేప చెట్లు ఉండేటువంటి. మధ్యలో ఒక వేప చెట్టు ఉండేది. తర్వాత వచ్చి 3 కొబ్బరి చెట్లు ఉండేటువంటి. ఆ 3 కొబ్బరి చెట్లు వచ్చి ట్రయాంగిల్ షేప్లో అనమాట, ట్రయాంగిల్ షేప్లో ఉండేటువంటి. అట్లే దూది చెట్టు అంటారు కదా, అంటే దిండ్లు అవి కుట్టుకుంటారు కదా, చాలా మెత్తగా ఉంటుందండి ఆ దూది. మేమైతే వాటిని బోరగకాయలు అనేవాళ్ళం. ఆ బోరగకాయల చెట్టు ఉండేదండి, చాలా పెద్ద చెట్టు ఉండేది. కానీ తర్వాత అది పెద్ద గాలివాన వచ్చి పడిపోయిందండి. తర్వాత మిగిలిన చెట్టుని కోసేశారంట, అంటే ఇల్లు వేరే ఇల్లు మీద పడుతుందని చెప్పి. తర్వాత ఇంకా చింత చెట్లు ఉండేటివి, చీమ చింత గుబ్బల చెట్టు కూడా ఉండేదండి, మునగ చెట్టు ఉండేది. ఇట్లా మా ఇంట్లో చాలా చెట్లు ఉండేటివండి. మేమైతే మామూలుగా ఆరు బయట పడుకునే వాళ్ళం మంచాలు వేసుకుని చిన్నప్పుడు. అప్పుడైతే నాకైతే ఆ చెట్లు చూస్తే చాలా భయం వేసేదండి. ఇట్లా పైకి చూసామంటే ఏదో అడవిలో ఉన్నట్టు అట్లా అనిపించేదండి. కానీ ఆ రోజులంతా కూడా స్వీట్ మెమరీస్ అండి, తిరిగి రావు. అన్ని చెట్లు ఉండేటివి, ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క చెట్టు క్రమేపీ అంతరించిపోయినాయండి. కొన్ని చెట్లు అయితే కాలువకు అడ్డం ఉందని కొట్టేశాము, కొన్ని చెట్లు అయితే రూట్తో సహా ఎండిపోవడం స్టార్ట్ అయినాయి. సో అట్లా కొన్ని చెట్లు ఇంటికి అడ్డం వస్తున్నాయని కొన్ని చెట్లు తీసేయడము ఇట్లా జరిగిందండి. అన్ని చెట్లు పోయి ఫైనల్గా ఒక్క కొబ్బరి చెట్టు మాత్రం మిగిలిందండి. ఆ ఒక్క కొబ్బరి చెట్టు నేను కొన్ని షార్ట్ వీడియోస్లో కూడా పెట్టున్నాను. మా పిల్లలు వెళ్ళినప్పుడు దాన్ని కొబ్బరికాయలు తెంచుకోవడం అంతా కూడా పెట్టున్నానండి. ఈ వీడియో మా బాబు తీశాడండి, నేనైతే తీయలేదు. అందువల్ల వాడు ఎలాగంటే అలా తీశాడు. ఇక్కడ ఫోటోలో ఉండేది మా నాన్నగారండి.
ఆకురాలే కాలం వచ్చిందంటే అన్ని వేప చెట్లు ఉన్నాయి కదండి, ఎంత ఆకుపడేదంటే చెత్త తోయడానికి చాలా కష్టమయ్యేదండి. దాంతోపాటు ఎక్కువ వేపకాయలు పడేటువంటి వేప పండ్లు, వేపకాయలు. మా ఊర్లో అయితే ఈ వేప పండ్లు కొనుక్కునే వాళ్ళండి. వేప పండ్లన్నీ ఏరుకొని పోయి ఇచ్చామంటే కొంచెం డబ్బులు ఇచ్చేవాళ్ళు. అదేవిధంగా ఎండిపోయిన వేపకాయలు, అది ఇంకొంచెం కాస్ట్ ఎక్కువ. ఎండిపోయిన వేపకాయలు తీసుకెళ్ళి ఇచ్చామంటే ఇంకొంచెం డబ్బులు ఇచ్చేవాళ్ళండి. చిన్నప్పుడు నేను కూడా చాలాసార్లు ఏరుకోబోయి మా వేప చెట్లో ఉండే పండ్లన్నీ ఏరుకోబోయి ఇచ్చి డబ్బులు తెచ్చుకునే వాళ్ళము. ఇంకా చాలామంది మా ఇంటి దగ్గరకు వచ్చి వేప పండ్లన్నీ వేరుకొని వెళ్ళేవాళ్ళండి. ఆ వేప చెట్టు కాయలు బయట కూడా పడతాయి కదా, చుట్టూ మన కాంపౌండ్ చుట్టూ పడిన వేపకాయలన్నీ కూడా ఏరుకొని పోతూ ఉండేవాళ్ళు. మేమైతే ఏమనేవాళ్ళం కాదండి. కొంతమంది అయితే అడిగి ఇంటికి వచ్చి తీసుకెళ్ళేవాళ్ళు, అంటే వేప పండ్లు ఏరుకొని పోయేవాళ్ళండి. సరే పోనీలేని మేము కూడా గమనే ఉండేవాళ్ళమండి. ఇట్లా ఎన్నో మెమరీస్ ఉన్నాయండి. నాకే కదండి, చాలామందికి పుట్టింట్లో చాలా మెమరీస్ ఉంటాయండి. ఒక్కొక్కసారి అవన్నీ గుర్తు తెచ్చుకున్నప్పుడు అసలు ఎంత హ్యాపీగా ఉంటుందంటే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదండి, నేను ఫస్ట్ టైం అయితే మా పిల్లల్ని మా అమ్మ వాళ్ళ ఇంట్లో, అంటే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టానండి. అంటే ఎప్పుడు కూడా నేను మా పిల్లలు ఇద్దరం వెళ్ళే వాళ్ళము. ఈసారి ఫస్ట్ టైము పిల్లలు ఇద్దరిని మాత్రమే పంపించామండి. 10 డేస్ దాకా ఉన్నారు, ఏమి ఇబ్బంది లేకుండా అయితే ఉన్నారండి. అప్పుడప్పుడు మనము పిల్లల్ని అలా వదులుతూ ఉండాలండి. అలా వదులుతూ ఉన్నప్పుడు మనం లేకుండా కూడా పిల్లలు ఉండగలిగేలా వాళ్ళని మనము తయారు చేయగలగాలండి. నేనైతే ఫస్ట్ టైం కదండి వదిలింది. మా ఇంట్లో నాకంటే మా వారు ఎక్కువ వాళ్ళని మిస్ అయ్యారండి. మా చిన్నప్పుడైతే పాములతో కూడా చాలా ఎక్స్పీరియన్స్ ఉందండి. అంటే చెట్లు ఎక్కువ ఉండేటివి కదా, పాములు కూడా ఎక్కువగా వచ్చేటివండి. ఆ స్టోరీస్ అన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇప్పుడు నేను చూపిస్తాను ఒక స్ట్రీట్, ఈ ఎదురుగా కనపడుతుంది కదా స్ట్రీట్, ఆ స్ట్రీట్లో వెళ్తే మా స్కూల్ వస్తుందండి. ఎలిమెంటరీ స్కూలు. మేము చిన్నప్పుడు 5th class వరకు అక్కడే చదువుకున్నామండి. ఇప్పుడు కూడా ఆ స్కూల్ అలానే ఉంది. నా చిన్నప్పుడు స్వీట్ మెమరీస్ అన్నీ నేను మా పిల్లలతో చాలా వరకు షేర్ చేసుకుంటానండి. ఊరు వెళ్ళినప్పుడు కొన్ని ప్లేసెస్ కూడా చూపిస్తూ ఉంటాను. మీలో ఎంతమంది ఇలా షేర్ చేసుకుంటారు? తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.